శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. శ్రీ సాయినాథాయ నమః. 12వ అధ్యాయం. శ్రీరామనవమి ఉత్సవ విశేషం, చందనోత్సవం. నా భక్తుని ఇంట్లో అన్నవస్త్రములకు లోటుండరాదు అని బాబా నిత్యం అంటుండేవారు. నన్నే పూర్తిగా నమ్మి నాపై మనఃపూర్వక భక్తి శ్రద్ధల నుంచి నన్నే ఆరాధించే వారి యోగక్షేమలను నేనే చూసేసేదను. ఆడంబరాలకు కీర్తి ప్రతిష్టలకు పోవద్దు. మనస్సును ఆధీనంలో ఉంచుకుని చిత్తారహితుడుగుము. ఏకాగ్ర చిత్తుడివై భగవంతుని ధ్యానించుము. ఎవరైతే కోరికలను త్యజించి భగవంతుణ్ణే కొలుస్తారో వారి యోగక్షేమములు ఆ భగవంతుడే చూసుకొను అని ప్రబోధించారు. కోపర్గాంలో బాబాభక్తుడైన గోపాలరావు గూండ్ అనే పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉండేవారు. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నను సంతానం కలగలేదు. బాబా ఆశీస్సులతో కొంతకాలానికి 1897లో ఒక పుత్రుడు ఉదయించాడు. ఆ ఆనందంలో ఉరుసు ఉత్సవం జరపాలనుకున్నాడు. తాత్యాకోటే పాటిల్, దాదాకోతే పాటిల్, మాధవరావు దేశపాండే వంటి సాయి భక్తులందరూ ఆలోచించి బాబా అనుమతిని కూడా తీసుకున్నారు. అయితే దానిని గ్రామకరణం వ్యతిరేకించడం వలన జిల్లా కలెక్టర్ గారి అనుమతి లభించలేదు. బాబా పూనుకోవడంతో అనుమతి లభించి బాబా సలహాతో శ్రీరామనవమి నాడే ఉరుసు ఉత్సవం జరపడానికి నిశ్చయించుకున్నారు. బాబా మత సామరస్యానికి ఇదొక అద్భుత తార్కాణం. అయితే ఈ ఉరుసు ఉత్సవానికి నీటి సమస్య ఎదురైంది. షిరిడీ గ్రామంలో 2 బావులు మాత్రమే ఉన్నాయి. అందులో ఒకటి ఎండాకాలంలో ఎండిపోతుంది. రెండవ బావిలో నీరు ఉప్పగా ఉండి తాగుటకు పనికిరాదు. ఏం చేయటమా అని ఆలోచిస్తూ ఈ సమస్యను బాబాకు నివేదించారు. అంతటా బాబా ఆ బావిలో కొన్ని పువ్వులను వేశారు. అంతే, ఆశ్చర్యంగా ఆ బావిలోని ఉప్పు నీరు కాస్త మంచినీరుగా మారిపోయింది. అక్కడున్న వారంతా ఈ వింతను చూసి ఆశ్చర్యపోతూ కడుపారా ఆ మారిన మంచినీటిని తాగి దాహం తీర్చుకున్నారు. అయితే ఆ నీరు కూడా సరిపోనందున మోటార్ల ద్వారా నీరు తెప్పించారు. గోపాలరావు గుండునకు అహ్మద్నగర్ నివాసి అయిన దాము అన్నా కసార్ అనే మిత్రుడుండేవాడు. అతనికి కూడా బాబా దయవల్లనే సంతానం కలిగింది. అతనికి గోపాలరావు గుండు ఒక జెండాను తయారు చేయమని పురమాయించారు. అలాగే నానాసాహెబ్ నిమోన్కర్ కూడా నగిషీ జెండా ఒకటి తెమ్మన్నారు. ఈ రెండిటిని మసీద్ రెండు మూలలందు నిలబెట్టించారు. బాబా నివసించిన ఆ మసీదుని ద్వారకామాయి అని పిలిచేవారు. జెండాలు నిలబెట్టే సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతుంది. 5 ఏళ్ల తర్వాత ఉరుసు ఉత్సవంతో పాటు ప్రసిద్ధ మహమ్మదీయ ఫకీర్ల గౌరవార్థం జరిగే చందనోత్సవం కూడా ప్రారంభమైంది. దీనిని ప్రారంభించిన వాడు కొర్హాలా గ్రామం చెందిన అమీర్ షక్కర్ దళాల్.
వెడల్పాటి పళ్ళెంలో పెద్ద చందనపు ముద్ద నుంచి దానికి ధూపదీప నైవేద్యాలు సాంబ్రాణి వేస్తూ భాజాభద్యంత్రులతో ఊరేగిస్తూ ఈ ఉత్సవం చేస్తారు. అటు పిమ్మట మసీదుకు వచ్చి గూటిలోని గోడలపైనను ఆ చందనాన్ని చేతితో అందరూ అద్దుతారు. తొలి 3 సంవత్సరంలో అమీర్ షక్కర్, అటు పిమ్మట వాని భార్య ఈ సేవను కొనసాగించారు. ఒకే రోజు పగలు హిందువుల జెండా ఉత్సవం, రాత్రి మహమ్మదీల చందనోత్సవం జరగటం ఇక్కడ ప్రత్యేకత. హిందూ ముస్లిం ఐకమత్యమునికి ఇదొక గొప్ప ఉదాహరణ. బాబా సర్వ మానవాళి సంక్షేమమే మనకు ఇందులో కానవస్తుంది. షిరిడీలో జరిగే గొప్ప ఉత్సవాల్లో శ్రీరామనవమి ఒకటి. వేల సంఖ్యలో భక్తులు ఈ ఉత్సవానికి హాజరవుతుండేవారు. హిందూ మహమ్మదీయులిద్దరూ కలిసి మహోన్నతంగా జరిపే ఉత్సవం ఇది. ఇంటి పనులు రాధాకృష్ణమాయి, బయట పనులు తాత్యా కోటే పాటిల్ చూసుకునేవారు. ద్వారకామాయిని పరిశుభ్రంగా ఉంచటం, గోడలకు సున్నాన్ని వేయడం, అన్న సమారాధనకి కావలసిన సరంజామా సమకూర్చుకోవటం మున్నగు పనులన్నీ రాధాకృష్ణమాయి చూసేది. బాబా ఆశీస్సులతో అందరూ ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించేవారు. 1897 నుండి 1911 వరకు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా భక్తి ప్రపత్తులతో జరుగుతుండేవి. 1912లో ఈ ఉత్సవంలో కొత్త మార్పు జరిగింది. శ్రీరామనవమి ఉత్సవంలో రామజన్మోత్సవం ఏలా జరపకూడదని బాబా అనుమతితో దాన్ని కూడా చేర్చారు. రాధాకృష్ణమాయి రామజన్మోత్సవం జరపటానికి ఊయలను ఒకదాన్ని తెచ్చింది. ఈ ఊయలను బాబా ఆశ్రమానికి కొంచెం ముందు కట్టి ఉంచారు. బాబా వచ్చి ఆశీర్వదించిన తర్వాత ఉత్సవం జరుపుతూ బుక్కాలు చల్లుకోసాగారు. అలా బుక్కాలు చల్లుకోవడంలో అది కాస్త బాబాగారి కంట్లో పడి మంట పుట్టింది. బాబా తీవ్ర క్రోపోద్రితులై అందరి మీద అరవడం ప్రారంభించారు. భక్తులు భయపడిపోయారు. కొంతమంది సన్నిహిత భక్తులు అవి అరుపులు కావని, అవి బాబా ఆశీస్సులని, ఏ నూతన కార్యక్రమం తలపెట్టినా బాబా ఇట్లా అరుపులు, తిట్లు, కేకలు వేయటం మామూలేనని సరిపెట్టుకున్నారు. మరి కొంచెంసేపటికి బాబా శాంతించి మరలా భక్తులను చేరదీశారు. హారతి ఇవ్వడంతో రామజన్మ మహోత్సవం ముగిసింది. కాకా మహాజని ఊయల్ని ఇప్పబోతుంటే బాబా వారించి దీన్ని విప్పద్దని, కృష్ణ జయంతికి ఉపకరిస్తుందని చెప్పారు. 1913 నుండి శ్రీరామనవమి ఉత్సవానికి భక్తులు విరివిగా రాసాగారు. నామ సంకీర్తన సప్తాహము రాధాకృష్ణమాయి జరిపించేది. శ్రీరామనవమి దేశం మొత్తం మీద ఘనంగా ఆనాడే జరుగుతుంది. కాబట్టి రామచరిత్రను చెప్పడానికి హరిదాసులే కరువయ్యారు.
కాకా మహాజన్ ఎంతో కష్టపడి బాలబువా బాలి అనే హరిదాసును పట్టుకొచ్చారు. 1914లో అతడే సుమధుర కీర్తనలతో హరికథను ఆనాటి శ్రీరామనవమి నాడు గావించాడు. ప్రతిరోజు ఏదో ఒక హరికథను చెప్పించేవారు. దాసగణు మహారాజును కూడా హరికథ చెప్పమని బాబా ప్రోత్సహించారు. ఆ విధంగా శ్రీరామనవమి మహోత్సవాలు 9 రోజులు ఘనంగా జరిగేవి. షిరిడి గ్రామం యొక్క కీర్తి నలుదిశలా వ్యాపించసాగింది. భక్తులు తండోపతండాలుగా రాసాగారు. ప్రసాద వితరణలు, అన్న సంతర్పణలు విరివిగా జరిగేవి. భక్తుల ప్రేమాభిమానాలతో షిరిడి ఒక అద్భుత ఆధ్యాత్మిక కేంద్రంగా కీర్తిగాంచింది. బాబా పేరు నలుదిశలా మార్మోగసాగింది. భక్తులు ఇచ్చే విరాళాలు, రథము, పల్లకి, గుర్రములు, ఊయలలు, పాత్రలు, వెండి బంగారు వస్తువులతోనూ, భక్తి శ్రద్ధలతోనూ, భక్తులు సమర్పించుకునే ముడుపులతోనూ షిరిడి భూలోక వైకుంఠంగా భాసిల్లసాగింది. మసీదును కూడా గోపాలరావు గుండు ఆధ్వర్యంలో అధునాతమైంది. బాబా అనుమతితో మసీదులో రాళ్లు పరిపించారు. బాబాకి అసౌకర్యం కలగరాదని రాత్రికి రాత్రే ఈ పని చేయించాడు. బాబా కూర్చోడానికి ఒక పరుపును కూడా వేయించాడు. అయితే మంటప నిర్మాణ పనులు మాత్రం బాబాకి చెప్పకుండా చేయించి మసీదు ముందున్న విశాల ప్రాంగణాన్ని చదును చేయించి పైకప్పు వేయాలని నిర్ణయించుకున్నాడు. అధిక ప్రయాసలు కూర్చి ఇనుప స్తంభాలు మొన్నొకటి తెప్పించి రాత్రంతా కష్టపడి వాటిని నాటించాడు. మరునాడు వీటిని బాబా చూసి ఎవర్రా ఇక్కడ ఈ పనిచేసింది అనుకుంటూ అక్కడున్న తాత్యాకోటే పాటిల్ కంఠమును గట్టిగా పట్టుకొని అతని తలపాగా బలవంతంగా ఊడబెరికి అగ్గిపుల్లతో దానికి నిప్పంటించి గోతులు పారవేశారు. తీవ్ర కోపోద్రిక్తులైన బాబా నేత్రములు ఎర్రబారాయి. తాత్యాను బాబా బారి నుండి విడిపించడానికి ఎవరూ సాహసించలేకపోతున్నారు. ఎవరైనా సాహసించబోతుంటే వారిని రాళ్లతో రువ్వసాగారు. అట్లే కుష్ఠరోగి భాగోజీ షిండేను, శ్యామాను నిరోధించారు. అంతే, కొద్ది నిమిషాల్లో ఆయన కోపం చల్లారిపోయింది. కొత్త నగిషీ తలపాగాను ఒకదాన్ని తెప్పించి ఆయనే తాత్యాతలకు చుట్టారు. భక్తులు బాబా యొక్క ఈ వింత చర్యను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. అయితే వారికి ఇది అలవాటే కనుక ఎవరూ అంతగా పట్టించుకోలేదు. అందరిలోనూ ఒకే భావన, బాబా అలా చేశారంటే అందులో ఏదో గూఢార్థం ఉన్నట్లే. పాటిల్కు కొత్త తలపాగా ఇవ్వాలనుకున్నారేమో అని అనుకున్నారు భక్తులు. కోపశాంతములు సమానంగా భావించాలని హితబోధ ఏమో, దాని అంతరార్థం బాబాకే తెలియాలి. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.